Hi, hello, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో ఈరోజు అనగా రెండో తేదీ జూలై రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వేరుశెనగ మొత్తం అరవై రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల మూడు వందల పదిహేడు, మధ్య ధర ఐదు వేల ఎనిమిది వందల పంతొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల ఎనిమిది వందల పంతొమ్మిది. పూల విత్తనాలు మొత్తం రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది, మధ్య ధర రెండు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది, గరిష్ట ధర రెండు వేల ఐదు వందల ఎనభై తొమ్మిది. ఆముదాలు మొత్తం ఇరవై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల రెండు వందల ఇరవై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల ఐదు వందల డెబ్బై తొమ్మిది. వాము మొత్తం నాలుగు వందల డెబ్బై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల పంతొమ్మిది, మధ్య ధర పదిహేడు వేల ఆరు వందల డెబ్బై ఆరు, గరిష్ట ధర ఇరవై రెండు వేల అరవై తొమ్మిది. మొక్కజొన్నలు మొత్తం ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల నాలుగు వందల ముప్పై ఏడు, మధ్య ధర రెండు వేల నాలుగు వందల ముప్పై ఏడు, గరిష్ట ధర రెండు వేల నాలుగు వందల ముప్పై ఏడు. కందులు మొత్తం ముప్పై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల మూడు వందల తొంభై ఆరు, మధ్య ధర పదకొండు వేల ఏడు వందల ముప్పై ఒకటి, గరిష్ట ధర పదకొండు వేల ఏడు వందల ముప్పై ఒకటి. శనగలు మొత్తం మూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పంతొమ్మిది వందలు, మధ్య ధర పంతొమ్మిది వందలు, గరిష్ట ధర రెండు వేల వంద. ఉల్లిగడ్డలు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. ఎండుమిరపకాయలు మొత్తం ఏడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఎనిమిది వందల తొంభై తొమ్మిది, మధ్య ధర నాలుగు వేల రెండు వందల యాభై తొమ్మిది, గరిష్ట ధర ఆరు వేల రెండు వందల యాభై తొమ్మిది. కొర్రలు మొత్తం ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల నలభై ఒకటి, మధ్య ధర మూడు వేల ఎనిమిది వందల నలభై ఒకటి, గరిష్ట ధర మూడు వేల ఎనిమిది వందల నలభై ఒకటి. మినుములు ఈరోజు కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో దిగుమతి కాలేదు. సోయాబీన్స్ మొత్తం పన్నెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒకటి, మధ్య ధర నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒకటి, గరిష్ట ధర నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒకటి. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.